నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నమస్తే సార్. శివయ్య, పండవగల్.
పాండవగల్ మండలం, ఆదోని మండలం.
ఆదోని.
పది రోజుల కిందట నీ చేలో ఉన్న సమస్య ఏంటి?
నల్ల తంబల పురుగు ఉంది సార్, బాగా ఎక్కువ ఉండే అప్పుడు.
బాగా ఎక్కువ ఉందా? ఒక్కొక్క పువ్వులో ఎన్ని ఉన్నాయి?
ఏ పది పదహైదు ఉండే.
పది పదహైదు ఉన్నాయి. అయితే ఆ నల్లతామర పురుగుని కంట్రోల్ చేయడానికి మీరు పది రోజుల కిందట Atlantis Crop Sciences వాళ్ళది ఈ బ్లాక్ మాంబా అనే ప్రోడక్ట్ కొట్టారు.
కొట్టినాం సార్, కొట్టినాం సార్.
కొట్టారా? ఇది కొట్టిన తర్వాత మీకు మరుసటి రోజు చూసారా వచ్చి?
అంతా తిరిగి మరుసటి చూసినాం సార్,
మరుసటి రోజు చూసావు. పువ్వులో ఉన్న నల్లతామర పురుగు మొత్తం క్లియర్ అయిందా?
క్లియర్గా అయింది, ఎడో నీట్గా.
మొత్తం అసలు ఎక్కడ ఒక్క పువ్వులో కూడా ఏం లేదు.
లేదు లేదు, నెంబర్ వన్
నెంబర్ వన్, ఇరవై నాలుగు గంటల్లోనే మీకు నల్లి మొత్తం పోయింది.
కెన్నిగా అయింది.
ఓకే సరే, ఇవాళకి ఎన్ని రోజులు?
ఈ పది రోజులు సార్.
పది రోజులు అయింది. పది రోజులు అయింది కదా. ఈ పది రోజుల తర్వాత ఇప్పుడు వచ్చి చూసినా కూడా ఒక్క పువ్వులో కానీ మీకు ఎక్కడ లేదు.
ఎక్కడ
ఇప్పుడే పది రోజుల తర్వాత ఎక్కడన్నా ఎగురొచ్చేది ఎక్కడన్నా కనపడుతుంది ఏడన్నా.
అదే దావాలు కానీ తప్పే, ఏడన్నా చెడు కూడా దావాల.
మీకు పది రోజుల కిందట చేను పొజిషన్ ఎట్టుంది?
అప్పుడు మామూలు ఉంది సార్, ఇప్పుడు బాగా కొట్టినప్పుడు నెల పెరుగుదల బాగా వచ్చింది.
బాగా ఇది బాగా కొట్టిన తర్వాత పెరుగుదల వచ్చిందా? కొమ్మలు వచ్చినాయి, సైడ్ కొమ్మలు చూసావా?
వచ్చినా సార్, వచ్చినా సార్, పూత బాగా
చిన్న చిన్న సైడ్ కొమ్మలు, పూత ప్రతి చోట ఇంత చిన్న చిన్న సైడ్ కొమ్మలు రావటం వల్ల ఏంటంటే కణుపుకి కణుపుకి మధ్య కూడా గ్యాప్ చాలా తక్కువ ఉందో చూసారా?
వచ్చినా సార్. అవును సార్, అవును సార్,
ఇట్లా తక్కువ గ్యాప్ ఉండటం వల్ల మీకు పూత కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చింది సార్,
ఒక ఎంత జంప్ వచ్చింది పది రోజుల్లో మీకు?
బాగా వచ్చింది సార్, బాగా టెప్ వచ్చింది,
ఒక పెద్ద స్టెప్ వచ్చింది. సో ఇది కొట్టిన తర్వాత మీకు నల్లతామర పురుగే కాకుండా నల్లి, దోమ, పురుగు అన్నీ కూడా పోయినాయా?
అన్నీ సవక్రమైంది సార్.
ఇంకా మళ్ళీ మందు అనేది కొట్టలే అసలు అసలు నెంబర్ వన్ రిజల్ట్.
అదే ఏ సార్ కొట్టలేము,
రికమెండ్ చేస్తావా? నల్లిని అసలు ఇంత ఫాస్ట్గా కంట్రోల్ చేసే మందు ఇంతకుముందు ఏమైనా చూసావా?
ఏ చూడలేదు సార్, చూడలేదు సార్, చూడలేదు.
చూడలా. రెండు మూడు ఏళ్ళ నుంచి నల్లిని చూస్తూనే ఉన్నావుగా, చూడలేదు కదా. పది రోజులు ఎంత నీట్గా ఉంది చేను చూసావా? పర్ఫెక్ట్. అందరికి చెప్తావా ఈ మందు గురించి?
ఏ చెప్తానులే సార్.
Right, okay.